అందరికీ నమస్తే అండి. ఈరోజు రబ్బర్ బ్యాండ్ల మీద designs అయితే ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. నా దగ్గర ఉన్న వాటి మీద చూపిస్తానండి. ఈ రబ్బర్ బ్యాండ్ మీద నా దగ్గర ప్లాస్టిక్ ఇది ఒక అట్ట లాంటిది ఉంది, ఇది ప్లాస్టిక్ అన్నమాట. నేనైతే ఇట్లా రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను దీన్ని. నేనైతే దీనికి B7000 glue అయితే యూజ్ చేస్తున్నాను. మనకి I shape కుందన్స్ అన్నమాట, I shape కుందన్స్ అండి, చూడండి చిన్నవన్నమాట. దీని మీద అయితే మనము డిజైన్ చేసుకుందాము. ఫస్ట్ అయితే గ్లూ అంటించేసుకోవాలి. మన దగ్గర ఉన్న వాటి మీదనే చూపిస్తున్నాను. మనకి బేస్లు ఇవి దొరక్కపోతే మనము మన దగ్గర ఏమున్నా కానీ వాటితోటి తయారు చేసుకోవచ్చు. వీటి మీద మనం వచ్చేసి బకరం కూడా పెట్టుకోవచ్చు అండి. బకరం ఉంటుంది కదా, ఆ బకరాన్ని కూడా స్టిక్ చేసేసి మనము మొత్తము ఫిల్ చేసేయచ్చు ఏదన్నా ఒక అట్ట ముక్కకి. నేను అలా కూడా చూపిస్తాను చూడండి. ఇలా రౌండ్గా పెట్టేసుకోవాలి మొత్తం. మళ్ళీ ఇంకొక లైన్ తీసుకుందాము. అలాగే మనకి ఇది తయారు చేసిన తర్వాత అయితే చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు ఇది చూసి ట్రై చేసి మీరు కూడా తయారు చేసుకుంటారన్న ఒక ఆలోచనతోటి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. మన దగ్గర ఉన్న వాటితోటే మనం తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీ ఈజీ డిజైన్సే చూపిస్తున్నాను, మరీ హెవీ కాకుండా సింపుల్గా ఉండేవి చూపిస్తున్నాను. మనము ఇది వచ్చేసి 3D design ఉంటుంది కదా, ఆ మాదిరిగా పెట్టేసుకోవాలన్నమాట. One by one step by step, అంటే మనకి ఈ మొత్తం మధ్యలో ఫిల్ అయ్యేంత వరకు ఫ్లవర్ ప్యాటర్న్ లాగా పెట్టేసుకుంటూ ఉండాలన్నమాట. మరి కొంచెం చిన్న సైజు కుందన్స్ అయితే బాగా సతాయిస్తాయండి పెట్టేటప్పుడు. కాదు కొంచెం ఓపిక, కొంచెం కాదు చాలా ఓపికతోటి అయితే మనము ఇవి పెట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి ఇలా పెట్టేసుకోవాలి. కానీ పెట్టాక మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం ఓపిక చేసుకొని మనము పెట్టుకుంటే చాలు, కానీ చాలా నీట్గా ఉంటుంది. ఇది 3D design అండి. ఇది వచ్చేసి మనము మొత్తం కూడా స్టెప్ బై స్టెప్స్ ఇలాగే మనం మొత్తం ఫిల్ చేసుకోవాలి. మధ్యలో నేను ఒక రౌండ్ కలర్ కుందన్ అయితే పెట్టుకుంటాను. ఇవి గ్లాసీ కుందన్స్ అండి. ఇవైతే చాలా షైనింగ్ ఉంటాయి, దేని మీదకైనా ఇది చక్కగా మ్యాచ్ అయిపోతుంది. ఇది మనం చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే సరిపోతుంది, కానీ చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. చూడండి ఇలా స్టెప్ బై స్టెప్ పెట్టుకోవాలి. చూడండి మనకి మధ్యలో మొత్తం కూడా ఇది 3D అన్నమాట. ఇది మొత్తం వచ్చేసి ఫుల్గా మనము దీనికి మొత్తం పెట్టేసుకోవాలి. ఇలా లీవ్స్ లాగా ఉండాలి, ఫ్లవర్ లాగా. ఇది దేని మీదకైనా పెట్టుకోవచ్చు. నైట్ పూట అయితే చాలా షైనింగ్ ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి మధ్యలోనైతే మనము ఒక పెద్ద సైజు కుందనైతే పెట్టేసుకుందాము రౌండ్ది.
దానికి గ్లూ పెట్టేసుకోవాలి.
అది చక్కగా ఫిట్టింగ్ అయిపోవాలన్నమాట.
మరి చిన్నది పెట్టుకునే దానికంటే మనం ఇలా కొంచెం పెద్ద సైజు పెట్టుకుంటేనే ఆ డిజైన్కి అనేది లుక్ వస్తుందన్నమాట. లేకపోతే జర్కన్స్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. చిన్న జర్కన్ స్టోన్ ఉంటుంది కదా, అదైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఇది పెద్దది కుందని పెట్టుకున్నాను, రౌండ్ది. చూడండి, ఇప్పుడైతే మనము రబ్బర్ బ్యాండ్ తీసుకోవాలండి. ఇది మంచిగా గట్టిగా అయిపోయింది అనమాట. చూడండి, ఇది వచ్చేసేమో ముందు వైపు అనమాట, ఇది వెనక భాగము. చూడండి, నీట్గా ఉంటుంది. ఇది మనకి కింద పడినా కూడా ఈ స్టోన్స్ అనేవి ఊడిపోవు అనమాట. ఇది కూడా మనం మంచి రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు నేను ఇది వచ్చేసి ఇక్కడ జాయింట్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి గ్లూ అప్లై చేసుకోవాలి. మనము B7000 glue తీసుకోవడం వల్ల మనకి తొందరగా అయితే స్టిక్ అయిపోతుంది అనమాట. ఇది చూడండి, ఇప్పుడు దీన్ని సెంటర్లో చూసి పెట్టేసుకోవాలి మనం. ఈ సెంటర్ చూడండి, ఇది మంచిగా స్టిక్ అయిపోయింది అనమాట. మీరు ఇలా ఎలా ఎంత గట్టిగా అన్నా కూడా ఇది ఊడిపోదండి, చాలా గట్టిగా ఉంటుంది. ఇంకొకటి వచ్చేది మన దగ్గర ఉన్న దాంతో నేను B7000 glue అయితే తీసుకున్నాను. ఇదైతే తొందరగా ఊడిపీకినా కూడా రాదండి, చాలా గట్టిగా అయితే ఉంటుందన్నమాట. చూడండి, మీకు ఇలా అన్నప్పుడే ఊడేది ఏదైనా ఉంటే ఊడిపోతుంది కదా. మీకు అంతకీ డౌట్ ఉందంటే దీనికి ఒక నాట్ వేసుకుంటే సరిపోతుంది. అంటే తయారు చేయకముందే వేసుకోవాలన్నమాట. నేను ఈసారి అలా కూడా వేసి చూపిస్తాను. చూసారు కదండి, మనమైతే ఈజీ వేలో రబ్బర్ బ్యాండ్ అయితే తయారు చేసుకున్నాము. ఇది దేనికైనా ఈజీగా మ్యాచ్ అయిపోతుంది అనమాట. ఇలా నేను ఎన్ని రకాలు వీడియోస్ అయినా కానీ మనము అంటే ఎన్ని రకాల designs అయినా కానివ్వండి, మనము తయారైతే చేసుకోవచ్చు అనమాట ఈజీగా. కొంచెం ఓపిక చేసుకొని చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.